Hi to everyone, welcome back to Sweety S S vlog. ఈరోజు వచ్చేసి కిచెన్ టిప్స్ అయితే నైన్టీన్ ఉన్నాయండి. ఈరోజు చాలా మంచిగా యూస్ఫుల్ అయ్యే టిప్స్ అయితే ఉన్నాయి. అయితే చాలామంది దూర ప్రయాణాలు చేసేటప్పుడు, కార్లో జర్నీ చేసేటప్పుడు చాలామంది ఇబ్బంది పడిపోతూ ఉంటారు కదా, అలాంటి వాళ్ళకైతే చాలా మంచి టిప్స్ ఉన్నాయి. ఆ టిప్స్ని అయితే ఫాలో అవ్వండి, మీకు చాలా చాలా యూజ్ ఉంటుంది. మన ఛానల్లో చాలా రకాల టిప్స్ ఉన్నాయి, అవన్నీ కూడా మీరు చూసేయండి. మీకు నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి. ఎలా ఉందో వీడియో తప్పకుండా కామెంట్ చేయండి, మీకు చాలా బాగా యూజ్ అవుతుంది. అన్నీ మనం ఇంట్లో ఉన్న వాటిని ఎలా యూజ్ చేసుకోవచ్చు, అదేవిధంగా మనము బయటికి వెళ్ళేటప్పుడు మనం ఎటువంటి జాగ్రత్తలు తీసుకోవాలో అలాంటి టిప్స్ అయితే ఉన్నాయి, చూసేయండి. ఫస్ట్ అయితే ఫస్ట్ టిప్ వచ్చేసి మనకు ఆవు నెయ్యి అయితే దొరుకుతూ ఉంటుంది కదా. మామూలుగా అయితే ఊర్లలో అయితే ఇంట్లోనే ఉంటుంది, మనమైతే కొనుక్కోవాల్సి వస్తూ ఉంటుంది కదా. అయితే నేనైతే ఇది వచ్చేసి ఇంటి దగ్గర నుంచి తెచ్చుకున్న ఆవు నెయ్యి అండి. ఈ ఆవు నెయ్యిని ఏంటంటే కొంచెం తీసుకుంటున్నాను. రాత్రిపూట చాలామందికి అయితే నిద్ర అస్సలు పట్టదు కదా, చాలా ఇబ్బంది అవుతూ ఉంటుంది. అలాంటి వాళ్ళు ఏం చేయండి అంటే ఇలా కొంచెం నెయ్యి తీసేసుకొని మనం పాదాలకైతే బాగా మర్దన చేయాలి. నైట్ నిద్రపోయే ముందు ఒక ఫైవ్ మినిట్స్ అయినా సరే మంచిగా మసాజ్ చేసినట్టు బాగా ఇలా మనం మసాజ్ చేసామనుకోండి, మనకు మంచి నిద్ర వస్తుందండి. గాఢ నిద్రలోకి జారిపోతారు. నిద్రలేమితో బాధపడే వాళ్ళకైతే ఇది మంచి ఉపశమనం అండి, తప్పకుండా ట్రై చేయండి. నెక్స్ట్ టిప్ వచ్చేసి కరివేపాకు ఉంటుంది కదా, శుభ్రంగా కడిగి గిన్నెలో అయితే పోసుకోవాలి. ఒక గ్లాసెడ్ వాటర్ అయితే యాడ్ చేసుకోవాలి. ఈ వాటర్ని ఏం చేయాలంటే ఒక ఫైవ్ టు టెన్ మినిట్స్ అయితే బాగా మరగనివ్వాలి. బాగా మరిగితే ఏంటంటే కరివేపాకులో ఉన్న రసం అంతా కూడా ఈ వాటర్లోకి వచ్చేస్తుంది. డైరెక్ట్గా అయితే కర్రీలో వేస్తే పిల్లలు తినరు, అదేవిధంగా పెద్దవాళ్ళు కూడా ఇష్టపడరు. కాకపోతే జ్యూస్ చేసుకునన్నా తాగొచ్చు. కాకపోతే ఇంకొక మంచిది ఏంటంటే ఇలా వాటర్లో కనుక మనము ఉడకబెట్టిన తర్వాత ఆ వాటర్ని ఫిల్టర్ చేసుకొని కనుక తాగారనుకోండి, జుట్టు విపరీతంగా పెరుగుతున్న వాళ్ళకైతే, ఊడుతున్న వాళ్ళకి మంచిగా పెరుగుతూ ఉంటే చూడండి కలర్ ఎలా వచ్చింది, గ్రీనిష్ కలర్లో వచ్చేసింది కదా. అంటే ఆకులో ఉన్న రసం అంతా ఈ వాటర్లోకి వచ్చేసింది. హెయిర్ లాస్ అయ్యే వాళ్ళకి, విపరీతంగా ఊడుతున్న వాళ్ళకైతే ఇది మంచి టిప్ అండి. రోజుకు ఒక్క కప్పు తాగితే చాలా బాగా యూజ్ అవుతుంది, ట్రై చేయండి. నెక్స్ట్ టిప్ వచ్చేసి ఇవైతే సోరకాయ ముక్కలండి. నేను సన్నగా కట్ చేసేసుకొని సాల్ట్ వేసిన నీళ్ళలో అయితే ఒక్క ఫైవ్ మినిట్స్ అయితే ఉంచేయాలి. గోరువెచ్చటి నీళ్ళండి, గోరువెచ్చటి నీళ్ళలో నానబెడితే ఏంటంటే కొంచెం మంచిగా ఉంటుంది. నెక్స్ట్ శనగపిండి, అదేవిధంగా బియ్యం పిండి ఒక స్పూను, ఒక స్పూన్ వచ్చేసి మైదా పిండి తీసుకోండి. కొంచెం పసుపు, సాల్ట్, కారం, వాము, జీలకర్ర ఇవన్నీ వేసేసి కొంచెం అల్లం వెల్లుల్లి పేస్ట్ అండి. ఈ మిశ్రమాన్ని బాగా మిక్స్ చేసుకోవాలి.
తర్వాత దీంట్లో కొంచెం కొంచెం వాటర్ పోసుకుంటూ మనకు రిబ్బన్ కన్సిస్టెన్సీ వచ్చే వరకు అయితే ఈ పిండి మిశ్రమాన్ని అయితే బాగా మిక్స్ చేసుకోవాలి. చూడండి, ఇలా ఉండాలి. ఇప్పుడు ఇందులో వచ్చేసి ఏంటంటే చూడండి, ఇప్పుడు ఇవైతే నానిపోయాయి, వీటిని అయితే పక్కన తీసేస్తున్నాను. కొంచెం వంట సోడానైతే యాడ్ చేసుకోవాలి పిండిలో, ఎందుకంటే మంచిగా పొంగుతూ వస్తాయి అన్నట్టు బజ్జీలు అయితే. నేను సోరకాయ బజ్జీలు చేస్తున్నానండి, చాలా టేస్ట్గా ఉంటుంది, హెల్త్ కూడా చాలా మంచిది. పిల్లలైతే సోరకాయ తిననే తినరు కదా, కాకపోతే ఇలా బజ్జీలు చేసి ఇస్తే మంచిగా తింటారు. ఆయిల్ మంచిగా మీడియం ఫ్లేమ్లో ఉంచేసుకొని మనం ఫ్రై చేస్తే ఇవి మంచిగా పొంగుతూ చాలా బాగా వస్తాయండి బజ్జీలు అయితే. మంచిగా కరకరలాడుతూ లోపలైతే సాఫ్ట్గా ఉంటుంది, పైన అయితే క్రిస్పీగా ఉంటుంది. హెల్త్ కూడా చాలా మంచిది కదా, సోరకాయ తింటే చాలా మంచిది అంటారు కదా. కర్రీ అయితే చాలామంది తినరు, మా ఇంట్లో అయితే పిల్లలు తినరు, అందుకే నేను ఇలా బజ్జీలు చేసి పెట్టేస్తాను అన్నట్టు, వాళ్ళు హ్యాపీగా తినేస్తారు అన్నట్టు. ఎన్ని అంటే అన్ని తినేసి చూడండి మంచిగా టేస్ట్గా వచ్చేసాయి. మీరు కూడా ఇలా ట్రై చేయండి. ఇప్పుడైతే సీజన్ కదా, బాగా వస్తూ ఉంటాయి సోరకాయలు, ట్రై చేసి చూడండి. నెక్స్ట్ టిప్ వచ్చేసి ఒక బౌల్ తీసేసుకుంటున్నాను. ఈ బౌల్లో వచ్చేసి ఏం చేయండి అంటే బియ్యపిండి ఉంటుంది కదండి, బియ్యపిండిని అయితే ఒక స్పూన్ వరకు అయితే తీసేసుకోండి. ఇంట్లో అయితే తప్పకుండా ఉంటుంది కదా బియ్యపిండి, ఒక స్పూన్ తీసేసుకోండి. ఒక స్పూన్ వచ్చేసి షుగరు, ఈ రెండింటిని అయితే బాగా మిక్స్ చేసేసుకొని ఇందులో కొంచెం వా వాటర్ యాడ్ చేసేసి కొంచెం క్రీమ్ లాగా తయారు చేసుకోవాలన్నట్టు, కొంచెం పేస్ట్ లాగా తయారైపోతుంది కదా. అయితే మనకు మెడ మీద బాగా నల్లగా అయిపోయి మనం ఎంత రుద్దినా కూడా, ఎంత సోప్ వాడినా లేకపోతే ఎటువంటి క్రీములు వాడినా కూడా కొంచెం నలుపుదనం అనేది పోదండి. ఏవేవో క్రీములు వాడుతూ ఉంటారు కదా, అలా కాకుండా బియ్య పిండి ఈ చక్కెరతోను ఇలా నీళ్ళు కలిపేసి ఇలా పేస్ట్ లాగా చేసేసుకొని మనకు మెడ భాగానికి మొహం మీద కూడా మంచిగా రుద్దేసి ఏం చేయాలంటే మసాజ్ చేసినట్టండి, కొంచెం స్క్రబ్ చేసుకుంటూ రుద్దాలి. అలా రుద్దితే ఏంటంటే పైన ఉన్న ట్యాన్ అంతా పోతుంది. ఇలా మెడకనే కాదు మనకు ఫేస్ కూడా అప్లై చేసుకొని ఒక పది నిమిషాలు ఆగిన తర్వాత మళ్ళీ ఏం చేయాలంటే కొంచెం చేతికి తడి చేసేసుకొని వాటర్ తోటి మంచిగా మనం స్క్రబ్ చేసుకుంటూ కనుక వాష్ చేసుకున్నాం అనుకోండి, ఇలా కనుక ఒక టూ త్రీ డేస్ చేశారనుకోండి మీ మెడ మీద ఉన్న నలుపుదనము అదేవిధంగా ఫేస్ మీద ఉన్న ట్యాన్ కూడా మొత్తం రిమూవ్ అయిపోతుంది. బియ్య పిండి చాలా మంచిగా పనిచేస్తుంది కదా, ట్రై చేసి చూడండి. నెక్స్ట్ టిప్ వచ్చేసి ఒక గ్లాస్ తీసుకుంటున్నాను. గ్లాస్లో వచ్చేసి వంట సోడా ఉంటుంది కదండి, ఒక స్పూన్ వరకు అయితే తీసేసుకోవాలి. ఇప్పుడు నిమ్మ ఒక నిమ్మకాయని ఏం చేయండి అంటే ఇలా కట్ చేసేసుకొని దీని రసాన్ని కూడా ఇందులో రసం పిండేసుకొని, మీ దగ్గర వెనిగర్ ఉంటే వెనిగర్ కూడా యాడ్ చేసుకోవచ్చు.
ఓకే, ఇలా రసం అంతా తీసేసిన తర్వాత ఇప్పుడు దీంట్లో ఏం చేయండి అంటే బ్రష్లు ఉంటాయి చూడండి, వీటిని అయితే వీక్లీ వన్స్ అయితే తప్పకుండా వాష్ చేయాలండి. బ్యాక్టీరియాస్ ఫామ్ అవుతూ ఉంటాయి. దీంతో ఏంటంటే బ్యాక్టీరియాస్ అన్నీ రిమూవ్ అయిపోయి మనకు పండ్ల చిగుర్లు అనేటివి పాడవ్వకుండా ఈ బ్రష్లు కూడా చాలా రోజులు మన్నికగా వస్తాయి. చూడండి, కొంచెం గోరువెచ్చటి నీళ్ళనైతే యాడ్ చేశాను నేను ఇందులో. ఇలా ఒక పది నిమిషాలు ఉంచేసిన తర్వాత శుభ్రంగా కడిగేస్తే దీని మీద ఉన్న బ్యాక్టీరియాస్ అన్నీ రిమూవ్ అయిపోతాయి. ట్రై చేయండి, ఇలా క్లీన్ చేయండి తప్పకుండా. నెక్స్ట్ టిప్ వచ్చేసి ఇలాంటి టిక్లీ ప్యాకెట్స్ ఉంటాయి కదండి, ఈ టిక్లీ ప్యాకెట్ని యూజ్ చేసుకొని మనకు పిల్లలైతే ఇలా ప్లెయిన్ టిక్ టాక్ పిన్స్ ఉంటాయి చూడండి, అవి ఒక్కోసారి అక్కడక్కడ పడేస్తూ ఉంటారు. కాకపోతే వాటిని కొత్తగా తయారు చేసి ఇచ్చేసారనుకోండి, పిల్లలు హ్యాపీగా జుట్టుగా అయితే పెట్టేసుకుంటారు అన్నట్టు. చూడండి, నేనైతే ఇలా ఈ టిక్లీని అయితే ఇలా ఒక నాలుగు అయితే తీసేసుకుంటాను. కొంచెం పెద్దవి ఉంటాయి చూడండి, పెద్దవాళ్ళు పెట్టుకునేటి, అలాంటివి అయితే చక్కగా కనిపిస్తాయి అన్నట్టు. ఇలా నాలుగు ఒక ఫ్లవర్ షేప్లో వస్తుంది అన్నట్టు ఇలా అంటించేసేయండి. మధ్యలో ఏంటంటే మీ దగ్గర ఒకవేళ పూసలు ఏమైనా ఉన్నాయనుకోండి, వైట్ స్టోన్ లాంటివి అలాంటివి ఏమైనా ఉంటే మనం గమ్ము పెట్టేసి అయినా పెట్టుకోవచ్చు. అలా అవసరం లేదు అంటే ఇలాంటి స్టోన్స్ కూడా ఉంటాయి కదా, ఈ టిక్లీస్ని అయితే ఇలా మధ్యలో కనుక పెట్టుకున్నారనుకోండి చక్కగా స్టోన్ లాగా కనిపిస్తుంది, చూడడానికి కూడా చాలా బాగుంటుంది, కొత్త దానిలాగా కనిపిస్తుంది అన్నట్టు. చూడండి ఎంత బాగా కనిపిస్తుందో. ఇలా కనుక హెయిర్కి పెట్టుకున్నారనుకోండి ఏదో ఫ్లవర్ లాగా ఉంది, అది టిక్లీ లాగా అయితే అస్సలు కనబడదు కదా, చూడడానికి కూడా బాగుంటుంది కదా. ఇలా ట్రై చేసి పిల్లలకి ఇవ్వండి, వాళ్ళు హ్యాపీగా పెట్టుకుంటారు. నెక్స్ట్ టిప్ వచ్చేసి టీ పొడి అండి. మీ దగ్గర ఏ టీ పొడి అయినా సరే అది తీసేసుకోండి. నేనైతే కొంచెం ఒక హాఫ్ టేబుల్ స్పూన్ వరకు అయితే తీసేసుకొని ఇలా ప్రమిదలు అయితే వేసుకున్నాను. ఇందులో పచ్చ కర్పూరం వేస్తున్నాను. మీ దగ్గర హారతి కర్పూరం ఏది ఉన్నా సరే అది వేసేసుకోండి. ఇలా వేసేసిన తర్వాత ఈ రెండింటిని అయితే బాగా కలిపేసుకోవాలి. కలిపిన తర్వాత ఏం చేయండి అంటే ఒక బౌల్లో మే ఎండు ఇదేంటంటే వేపాకులండి, దీన్ని కొంచెం ఇలా నలిపినట్టు చేస్తే సరిపోతుంది. ఇందులో కొబ్బరి నూనె, మీ దగ్గర వేప నూనె ఉన్నా కూడా వేసుకోవచ్చు. నా దగ్గర వేప నూనె లేదు కాబట్టి నేను ఏం చేస్తున్నా అంటే వేపాకులనే ఇందులో కొంచెం కొబ్బరి నూనె యాడ్ చేసేసి దీన్ని కొంచెం వేడి చేస్తున్నాను. వేడి చేస్తే ఏంటంటే ఆ వేపాకులో ఉన్న ఆ ఫ్లేవర్ అనేది ఈ ఆయిల్కి వస్తుంది కాబట్టి ఇప్పుడు ఈ ఆయిల్ని ఏం చేద్దామంటే మనం ఈ టీ పొడి మిశ్రమంలో కలిపేసుకొని ఇప్పుడు దీన్ని ఏం చేయండి అంటే దీపంలాగా వెలిగించామనుకోండి, దీని స్మెల్కి దోమలు రాకుండా ఉంటాయి అన్నట్టు. ఇప్పుడు వర్షాకాలం కదండి, ఇప్పుడు దోమలు విపరీతంగా వస్తూ ఉంటాయి కదా, అలాంటప్పుడు మనం ఇలా పొగ కనుక మీరు డైరెక్ట్ వేపాకులను కూడా వేయొచ్చు. అంటే ఎండిన వేపాకులను వేసి కూడా మనం ధూపం వేస్తే కూడా దోమలు రాకుండా ఉంటాయి కదా. కొంచెం ఆ స్మెల్కి ఇల్లంతా ఇలా చూపించేసేయండి, దోమలు రాకుండా నీ చక్కగా ఉంటుంది అన్నట్టు ట్రై చేయండి. నెక్స్ట్ టిప్ వచ్చేసి ఇలాంటి గాజు సీసాలలో అయితే మనం పచ్చళ్ళని నిల్వ ఉంచుతాం కదా, అదేవిధంగా ఆయిల్ బాక్స్లను కూడా. వీటిని వాష్ చేయాలంటే మామూలుగా అయితే మనము సోప్ వాటర్ తోటనే కడిగేస్తూ ఉంటాం కదా, అలా కాకుండా ఏం చేయండి అంటే కొంచెము గోధుమ పిండి అండి. అదేవిధంగా మనము వాషింగ్ మిషన్లో వేసే లిక్విడ్ ఉంటుంది చూడండి, ఆ లిక్విడ్ని కొంచెం యాడ్ చేసేయండి. కొంచెం వాటర్ వేసేసి జస్ట్ ఇలా స్ప్రెడ్ చేసేయండి. అంటే మనం మామూలుగా సోపుతో కడిగేస్తే ఏంటంటే నీట్గా అయిపోతుంది. కాకపోతే ఏంటంటే ఆ స్మెల్ అనేది పోదండి. అంటే పచ్చడి స్మెల్ అస్సలు వాసన పోనే పోదు. మీరు అబ్జర్వ్ చేయండి, చాలా రోజుల వరకు ఆ స్మెల్ వస్తూనే ఉంటుంది. కాకపోతే ఇలా గోధుమ పిండి అదేవిధంగా ఈ మనము వాషింగ్ మిషన్లో వేసే లిక్విడ్తో వాష్ చేస్తే ఏంటంటే ఆ స్మెల్ అనేది రిమూవ్ అయిపోయి నీట్గా క్లీన్ అయిపోతుంది. మనం చేత్తో రుద్దే పనే లేకుండా జస్ట్ అలా స్ప్రెడ్ చేసేస్తే సరిపోతుంది అన్నట్టు. చూడండి, ఇది వచ్చేసి ఆయిల్ డబ్బా అన్నట్టు. ఈ ఆయిల్ డబ్బాను కూడా నేను ఇలానే కడిగేస్తున్నాను. ఆయిల్ డబ్బా కూడా త్వరగా మురికినైతే వదిలిచేస్తాను, జిడ్డు జిడ్డు అనేది పోతుంది అన్నట్టు. ఇలా క్లీన్ చేసి చూడండి, మీకు బాగా హెల్ప్ అవుతుంది. నెక్స్ట్ టిప్ వచ్చేసి మిషన్ అండి. ఈ బాబిన్లో అయితే మనం దారం ఎక్కేయడానికి అయితే చాలా ఇబ్బంది అవుతూ ఉంటుంది కదా. అంటే కొత్తగా నేర్చుకునే వాళ్ళకైతే ఇది ఒక పెద్ద పనిష్మెంట్ అండి. చేతితోటే ఇలా చుట్టాల్సి వస్తుంది, లేకపోతే ఏదైనా చిన్నది ఏదైనా తీసేసుకొని ఆ గిరక తిరుగుతూ ఉంటే అక్కడ పెడతా ఉంటే అది ఒక్కోసారి బాబిన్లో ఎక్కుతూ ఉంటుంది, ఒక్కోసారి బయటకు వచ్చేస్తూ ఉంటుంది. అలా కాకుండా ఏం చేయండి అంటే చాలా చిన్న సింపుల్ టిప్ అండి. ఇదైతే చాలా బాగా హండ్రెడ్ పర్సెంటేజ్ యూజ్ అవుతుంది ప్రతి ఒక్కరికి. కొత్త వాళ్ళకైతే మరి ఏం చేయండి అంటే ఇలా ఈ గిరక దగ్గర ఏం చేయండి అంటే ఇలా డబుల్ పాస్టర్ని అంటించేసి ఈ బాబిన్ అంటించేసి మనం మిషన్ తొక్కామనుకోండి, ఈజీగా దారం అనేది బాబిన్లోకి ఎక్కేస్తుంది అన్నట్టు. చూడండి, మన చేత్తో పని లేకుండా మనం జస్ట్ దారాన్ని కొంచెం గట్టిగా ఇలా పట్టి ఉంచామనుకోండి, ఈజీగా దారాన్ని బాబిన్లో ఎక్కించేసి ఈ మనము ఏం చక్కగా మిషన్ అయితే కుట్టుకోవచ్చు అన్నట్టు. చూసారా, చాలా బాగుంది కదా టిప్పు, ట్రై చేసి చూడండి. నెక్స్ట్ టిప్ వచ్చేసి ఇలా టీ పొడి వచ్చిన బాక్స్ని ఏంటంటే టీ పొడి వాడుకున్న తర్వాత మనం పడేస్తూ ఉంటాం కదా. అయితే లోపల ఒక సిల్వర్ ఫాయిల్ షీట్ లాంటిది ఉంటుంది కదండి. ఆ ఫాయిల్లో అయితే ఏంటంటే టీ పొడి ఉంటుంది కాబట్టి మనం రిమూవ్ చేసేసిన తర్వాత కూడా ఆ పేపర్ అనేది మంచి వాసన వస్తుంది అన్నట్టు. మీరు ఎప్పుడైనా చూడండి, టీ పొడి స్మెల్ అయితే చాలా బాగా వస్తుంది. అయితే దీన్ని పడేయకుండా ఏం చేయండి అంటే ఎటైనా జర్నీ చేసేటప్పుడు కానీ లేకపోతే పిల్లల హాస్టల్కి వెళ్తే వాళ్ళ బ్యాగులను అయితే మనం బట్టలు సర్దేస్తూ ఉంటాం కదా, ఆ బ్యాగులల్లో ఏంటంటే కొంచెం స్మెల్ రాకుండా ముక్క వాసన రాకుండా ఈ టీ పొడి పేపర్ని ఈ కవర్ని కనుక ఇందులో ఒక సైడ్కి కనుక పెట్టేశారనుకోండి, ఆ టీ పొడి స్మెల్ తోటి మనకు మంచి ఫ్లేవర్ మంచి వాసన వస్తుంది అన్నట్టు. బట్టలు అనేటివి ముక్క వాసన రాకుండా ఉంటాయి. అలానే కబ్బోర్డ్లలో కూడా పెట్టుకోవచ్చు అండి. నేనైతే ఇప్పుడు ప్రజెంట్ అయితే మా పిల్లల బ్యాగ్లో అయితే పెట్టేస్తున్నాను. మీరు కూడా ఇలా ట్రై చేసి చూడండి. నెక్స్ట్ టిప్ వచ్చేసి మామూలు మనకు టీ గ్లాసులు కప్స్ కానీ ఏవైనా సరే టీ తాగిన తర్వాత మనకు ఆ ఫ్లేవర్, ఆ వాసన అనేది ఉంటుంది. అదేవిధంగా నాన్ వెజ్ కానీ ఏవైనా సరే బౌళ్ళలో వేసినప్పుడు ఎంత కడిగినా కూడా కొన్నిసార్లు వాసన వస్తూ ఉంటాయి కదా. అయితే వాటిని అప్పుడప్పుడు ఏం చేయండి, మనం కుక్కర్ని అయితే అప్పుడు వాడుతూ ఉంటాం కదా, ఈ కుక్కర్ పైన ఇలా బోర్లిచ్చేసేయండి. ఇలా బోర్లిస్తే ఏంటంటే ఆ ఆవిరికి, ఆ హీట్కి లోపల ఉన్న బ్యాక్టీరియాస్ అన్నీ చనిపోతాయి, ఆ వాసన అనేది కూడా రిమూవ్ అయిపోతుందండి. మీరు ట్రై చేసి చూడండి, ఇలా చాలా బాగా మంచిగా బ్యాక్టీరియాస్ అన్నీ రిమూవ్ అయిపోయి మంచిగా ఉపయోగపడతాయి అన్నట్టు ఇలా ట్రై చేసి చూడండి. నెక్స్ట్ టిప్ వచ్చేసి ఇది వచ్చేసి గోధుమ పిండి అండి. మనము పూరీలు చేసేటప్పుడు ఏంటంటే గోధుమ పిండిలో కొంచెం షుగర్ యాడ్ చేసేసి కనుక మనం పిండి మిశ్రమాన్ని కలుపుకున్నాం అనుకోండి, మనం పూరీలు చేసేటప్పుడు ఏంటంటే ఎంత సేపు అయినా సరే పూరీలు పొంగుతూ అట్లనే ఉంటాయి అన్నట్టు. పొద్దున్న దాకా ఉన్నా కూడా, అంటే డే అంతా ఉన్నా కూడా పూరి అనేది కూర్చోకుండా ఇలా పొంగుతూ ఉబ్బెత్తుగా చాలా బాగా వస్తుంది అన్నట్టు. ఎప్పుడు ట్రై చేయకపోతే ట్రై చేసి చూడండి. ఇలా పిండి మిశ్రమాన్ని కలుపుకున్న తర్వాత చిన్న చిన్న పూరీలాగా ఒత్తుకొని మనము మీడియం ఫ్లేమ్లో పెట్టుకొని కనుక ఆయన్ని ఫ్రై చేసుకున్నాం అనుకోండి, చూడండి ఇలా పొంగుతూ వస్తాయి కదా పూరీలు. పూరీలు ఏంటంటే బెలూన్ పూరీలాగా పొంగుతాయి అన్నట్టు. అంటే ఎంతసేపు అయినా సరే అవి కూర్చోకుండా మెత్తబడకుండా చక్కగా ఇలా పొంగుతూ ఎర్రగా బాగా వస్తాయి అన్నట్టు. షుగర్ వేయడం వల్ల రెడ్గా వస్తాయి, అదేవిధంగా పొంగుతూ ఎంతసేపు అయినా సరే మెత్తబడకుండా క్రిస్పీగా అంటే పొంగి మంచిగా ఉంటాయి. చూడండి ఎంత బాగా పొంగుతున్నాయో, ఎంతసేపు అయినా సరే అలానే ఉంటాయి అన్నట్టు, బెలూన్ పూరీలాగా ఉంటాయి అన్నట్టు. ఇలా ట్రై చేసి చూడండి, మీకు చాలా బాగా హెల్ప్ అవుతుంది. నెక్స్ట్ టిప్ వచ్చేసి అల్లం ముక్క ఉంటుంది కదండి, అల్లం ముక్కను మీరు ఉప్పు అద్ది చూడండి. ఇన్ని రోజుల నుంచి పడుతున్న బాధకైతే మంచి ఉపశమనం అయితే కలుగుతుందండి. అల్లం ఏంటంటే మనకు జర్నీ చేసేటప్పుడు చాలా బాగా హెల్ప్ అవుతుందండి. ఏంటంటే జర్నీ చేసేటప్పుడు ముఖ్యంగా కార్లో డ్రై జర్నీ చేసినప్పుడు అయితే చాలామందికి అయితే వామిటింగ్ సెన్సేషన్ ఉంటుంది, లేకపోతే వామిటింగ్ చేసుకుంటూ ఉంటారు, పిల్లలు కూడా చాలా అవస్థ పడుతూ ఉంటారు. అలాంటి వాళ్ళకైతే ఇది చాలా మంచి మంచిగా హెల్ప్ అవుతుంది, ట్రై చేయండి. చిన్న అల్లం ముక్కను తీసుకుంటున్నాను. ఈ చిన్న అల్లం ముక్కను ఏం చేయండి అంటే జస్ట్ పైన పొట్టు కొంచెం అలా రిమూవ్ చేసేసి ప్రయాణాలు చేసేటప్పుడు అయితే అల్లంనైతే చిన్న ముక్కనైతే మీ హ్యాండ్ బ్యాగ్లల్లో పెట్టుకొని పోండండి, మీకు చాలా బాగా హెల్ప్ అవుతుంది. ఓకే, ఇలా తీసేసిన తర్వాత ఏంటంటే దీనికి ఏంటంటే ఉప్పును అద్దేసేయండి. ఉప్పును రెండు దిక్కుల అద్దిన తర్వాత ఏం చేయండి అంటే నోట్లో వేసుకొని చప్పరిస్తూ మీరు ఆ రసాన్ని మింగేసేయండి, మీకు వామిటింగ్ అనేది రాదండి. అంటే చాలామందికి పిల్లలు కానీ పెద్దవాళ్ళు కానీ జర్నీ చేస్తూ ఉంటే కార్లో ఏంటంటే విండో గ్లా అంటే గ్లాసులను కిందకి దింపడము, లేకపోతే కాసేపు ఆపడము అలా చేస్తూ ఉంటారు కదా, చాలా ఇబ్బంది పడిపోతూ ఉంటారు. అలాంటి వాళ్ళకైతే ఇది చాలా మంచి టిప్ అండి. అల్లంని ఇలా నోట్లో వేసుకొని సప్పరిస్తూ ఉండండి, మీకు ఆ బాధ నుంచి అయితే త్వరగా విముక్తి కలుగుతుంది అన్నట్టు ట్రై చేసి చూడండి. నెక్స్ట్ టిప్ వచ్చేసి ఇలా రాళ్ళ ఉప్పు ఉంటుంది కదండి, ఇప్పుడు వర్షాకాలం అయితే అంత తడి తడి అయిపోతూ ఉంటుంది. మనం ఎంత నీట్గా ఎంత జాగ్రత్తగా పెట్టినా కూడా మొత్తం చూడండి డబ్బాకంతా తడి తడిగా అనిపిస్తూ ఉంటుంది. అయితే ఏం చేయండి అంటే ఇలాంటి చెక్క గరిటెలు ఉంటాయి చూడండి, చిన్నవి ఉంటాయి కదా, ఆ చిన్నవి ఏం చేయండి అంటే ఇలా ఉప్పు డబ్బాలో వేసేసి క్యాప్ పెట్టేశారనుకోండి, ఉప్పు అనేది తడి తడి లేకుండా మనకి బాగా ఉంటుంది అన్నట్టు. ఇలా ట్రై చేసేయండి. నెక్స్ట్ టిప్ వచ్చేసి మినప్పప్పు అండి. మినపప్పులను అయితే చాలా వరకు కేజీలు కేజీలు తెచ్చుకుంటూ ఉంటాం. అయితే ఇందులో పురుగు త్వరగా పడుతూ ఉంటుంది. ఇప్పుడు వర్షాకాలం అయితే ఎండబెట్టడానికి ఉండదు కదా, కొంచెం ఇబ్బంది అవుతూ ఉంటుంది. ఏం చేయండి అంటే ఇలా రాళ్ళ ఉప్పును ఇందులో వేసేసి మనం స్టోర్ చేసుకున్నాం అనుకోండి, మినపప్పు అనేది పాడవకుండా మనకు ఎక్కువ రోజులు మన్నికగా వస్తుంది అన్నట్టు. ఇలా కేజీలు కేజీలు తెచ్చుకున్నప్పుడు అయితే ఈ టిప్పును అయితే ఫాలో అవ్వండి. నెక్స్ట్ టిప్ వచ్చేసి ఒక టిష్యూ పేపర్ తీసుకోవాలి. టిష్యూ పేపర్ని తీసేసుకొని ఇందులో వచ్చేసి మన ఇంట్లో దొరికే సామానే అండి. ఎండుమిరపకాయలు ఒక రెండు, లవంగాలు ఒక రెండు కానీ మూడు కానీ తీసేసుకోండి. అదేవిధంగా మిరియాలు ఉంటాయి కదా, మిరియాలు ఒక పది వరకు తీసేసుకొని దీన్ని చిన్న పొట్లం లాగా అయితే చుట్టేసేయాలి. అన్నీ ఇంట్లో ఉన్న వాటినే మనము చక్కగా యూజ్ చేసుకోవచ్చండి. ఓకే, ఈ పొట్టాన్ని ఏం చేయండి అంటే బియ్యం బాక్స్లో కానీ మీ దగ్గర డబ్బాలలో స్టోర్ చేసుకుంటే డబ్బాలలో ఇలా పెట్టేసేయండి. పురుగు పట్టకుండా మనకు బియ్యం అయితే చాలా రోజులు అయితే నిల్వ ఉంటుంది అన్నట్టు. ఇలా ట్రై చేయండి. నెక్స్ట్ టిప్ వచ్చేసి కోడిగుడ్లు అండి. కోడిగుడ్లను మనం ఉడకబెట్టిన తర్వాత ఈ పెంకులను అయితే తీసేసి బయట పడేస్తూ ఉంటాం కదా, పడేయకుండా ఏం చేయండి అంటే ఈ పెంకులు అయితే చాలా బాగా హెల్ప్ అవుతుందండి. ఈ పెంకులని ఏం చేయండి అంటే ఇలా చిన్న చిన్న ముక్కల్లాగా తుంచేయండి. తుంచిన తర్వాత ఈ తుంచిన ఈ ఎగ్ సెల్స్ని ఏం చేయండి అంటే మొక్కలు ఉంటాయి చూడండి, మొక్కలకు పాదాల దగ్గర ఇలా వేసేసారనుకోండి, మొక్కలకైతే చాలా మంచిగా బలాన్ని ఇస్తుంది అన్నట్టు. మొక్కలు మంచిగా పెరుగుతాయి, అదేవిధంగా పువ్వులు కూడా బాగా పూస్తూ ఉంటాయి అన్నట్టు. ఇలా మొక్క దగ్గర అయితే ఇలా వేసేయండి. వేస్ట్ అని పడేయకుండా మనం ఇలా యూజ్ చేయొచ్చు అన్నట్టు. మొక్కలకు చాలా బాగా హెల్ప్ అవుతుంది, ఏపుగా పెరుగుతాయి అన్నట్టు. ఇగురు కూడా వస్తూ ఉంటాయి చూసారా, ఇలా వచ్చేస్తూ ఉంటాయి అన్నట్టు. మొగ్గలు వస్తూ ఉంటాయి, పువ్వులు బాగా వస్తాయి, పూస్తాయి అన్నట్టు, ఎగురు వస్తుంది అన్నట్టు మొక్క. ఇలా ట్రై చేయండి. నెక్స్ట్ టిప్ వచ్చేసి ఇవి వేపాకులండి. వేపాకు యొక్క కాడలు నేను దీన్ని ఎండబెట్టాను అన్నట్టు. ఈ వేపాకు పుల్లని ఏం చేయండి అంటే చిన్న ముక్కనైతే ఇలా తుంచేస్తున్నాను. చాలామంది ఏంటంటే చెవులకు పెద్ద పెద్ద ఇయర్ రింగ్స్ పెడతా ఉంటారు కదా, అయితే హోల్స్ అనేటివి చిన్నగా ఉంటాయి, రంధ్రాలు పెట్టుకోవడానికి ఇబ్బంది ఉండదు అవుతూ ఉంటుంది కదా. అలాంటి వాళ్ళు ఏం చేయండి అంటే ఇలాంటి మందపాటి ఇయర్ రింగ్స్ పెట్టినప్పుడు కష్టమవుతూ ఉంటుంది. అయితే ఇలా ఈ వేప పుల్లలను కనుక ఇలా చెవిలో పెట్టి ఒక వన్ వీక్ కనుక ఉంచారనుకోండి, ఈ హోల్స్ అనేటివి కొంచెము పెద్దగా అవుతాయి అన్నట్టు. అప్పుడు మనం ఎంత పెద్దటి ఇయర్ రింగ్స్ పెట్టినా కూడా మనకి ఇబ్బంది లేకుండా ఉంటాయి అన్నట్టు. ఈ వేప పుల్లలను పెడితే ఏంటంటే చీము పట్టకుండా నొప్పి లేకుండా ఉంటుంది అన్నట్టు. ఇలా ట్రై చేసి చూడండి మీ పిల్లలకు కానీ లేకపోతే పెద్దవాళ్ళు అయినా సరే. కొంచెం ఈ కాలంలో అయితే చాలా పెద్ద పెద్ద ఇయర్ రింగ్స్ యూజ్ చేస్తూ ఉంటారు కదా, అలాంటి వాళ్ళకైతే ఇది చాలా బాగా హెల్ప్ అవుతుంది. ట్రై చేసి చూడండి. నెక్స్ట్ టిప్ వచ్చేసి దోసకాయలండి. ఇప్పుడు ఈ సీజన్లో వర్షాకాలంలో తెచ్చినప్పుడు ఏంటంటే త్వరగా బూజు వచ్చేస్తూ ఉంటాయి కదండి. అయితే బూజు వస్తూ ఉంటే మళ్ళీ పడేస్తూ ఉంటాము. ఇవి దొరకడమే పెద్ద గగనంలాగా అవుతున్నాయి. వీటిని తీసుకొస్తాము, కేజీలు కేజీలు పట్టుకొచ్చి మనము ఫ్రిడ్జ్లో పెడితే అంత బాగా టేస్ట్ ఉండవండి. బయటనే ఉంచుకుంటేనే ఇవి ఫ్రెష్గా ఉంటాయి. అయితే నేను ఏం చేస్తున్నా అంటే మనం స్టోర్ చేసుకునే డబ్బాలో ఏం చేయండి అంటే న్యూస్ పేపర్ ఉంటుంది కదా, న్యూస్ పేపర్లను అయితే చిన్న చిన్న ముక్కల్లాగా ఇలా తుంచేసి ఈ డబ్బాలో అయితే వేసుకోవాలి. ఆ తర్వాత వీటిని శుభ్రంగా కడిగి మంచిగా తూడ్చిన తర్వాత వీటిని ఇలా కనుక స్టోర్ చేసుకున్నారనుకోండి, మనకు ఎక్కువ రోజులు నిల్వ ఉంటుంది, త్వరగా పాడవ్వకుండా ఒక త్రీ ఫోర్ డేస్ వరకు అయితే మనకు మంచిగా ఉంటుంది అన్నట్టు, బూజు రాకుండా ఉంటుంది అన్నట్టు. ఇలా ట్రై చేసి చూడండి. అన్ని టిప్స్లో ఏ టిప్ నచ్చిందో తప్పకుండా కామెంట్ చేయండి. నచ్చితే మాత్రం తప్పకుండా లైక్ చేయండి, షేర్ చేయండి. సబ్స్క్రైబ్ చేయని వాళ్ళు సబ్స్క్రైబ్ చేయండి. మీ ఫ్రెండ్స్కి, ఫ్యామిలీ మెంబర్స్కి అయితే తప్పకుండా షేర్ చేయండి. చాలామందికి యూజ్ అవుతూ ఉంటుంది కదా, యూజ్ అయ్యే టిప్సే ఉన్నాయి. మన ఛానల్లో చాలా రకాల టిప్స్ ఉన్నాయండి. ఆ టిప్స్ కూడా నేను ఆ లింక్స్ అన్నీ కూడా డిస్క్రిప్షన్ బాక్స్లో ఇస్తాను, అవన్నీ కూడా చూసేయండి. మరిన్ని మంచి మంచి వీడియోల కోసం మన ఛానల్కి అయితే సబ్స్క్రైబ్ చేయండి. పక్కనే ఉన్న బెల్ బటన్ అయితే ప్రెస్ చేయండి. నేను పెట్టే వీడియోలు మీకు నోటిఫికేషన్ రూపంలో వస్తాయి. ఫాలో అయిపోయింది. నచ్చితే మాత్రం తప్పకుండా వీడియోకి అయితే లైక్ ఇవ్వడం అస్సలు మర్చిపోకండి. Thank you for watching.